Hey guys, welcome back to my channel. ఇదైతే ఇప్పుడు మా చెల్లె వెళ్ళే ఈ యూఎస్ జర్నీలో ఇండియాలో అయితే ఇదే లాస్ట్ వీడియో. సో ఇంట్లో నుండి మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు నేను చిన్న చిన్న క్లిప్స్ తీసాను. ఇదైతే నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయినట్టుంది, ట్వెల్వ్ ఆర్ వన్ ఆ టైంలో. సో మా చెల్లి కరెక్ట్ వెళ్ళే టూ అవర్స్ ముందు చాలా సిక్ అయిపోయింది. మేము అందరం భయపడిపోయాము, అసలు ఫుల్ స్టమక్ పెయిన్ వచ్చేసింది. బట్ ఓకే, ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఓకే సెట్ అయింది. సో కొంచెం అది చాలా నర్వస్ ఉండే, మంచిగా మంచిగా మాట్లాడి అన్నీ మంచిగా ఉండాలని అనుకున్నాం, కానీ లాస్ట్ మూమెంట్లో అలా అయిపోయింది. సో ఫైనల్ ఏదైతే ఏంటి కానీ దాని తర్వాత మంచిగా సెట్ అయిపోయింది. ఇది ట్వెల్వ్ వన్ ఆ టైం.
నిమ్మలంగా మంచిగా పోయి ఏం భయపడకు. సరే, జాగ్రత్తగా. నాకేం లేదు, నేను మంచిగా పక్కకు.
ఏం అవసరం లేదు నాకు.
చూసారు కదా ఆ వీడియోలో అయితే మా అమ్మమ్మ చాలా ఎమోషనల్ అయిపోయారు. సో అంతే కదా, పెద్దవాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఉన్నప్పుడే వాళ్ళు చాలా భయపడిపోతారు, అందులో అమ్మాయిలు అంటే ఇంకెక్కువ ఉంటుంది కదా. సో అలా మా అమ్మమ్మ చాలా ఎమోషనల్ అయిపోయి వాటర్ కూడా వచ్చేసాయి. దాని తర్వాత నేను నాకు ఈ ఫార్మాలిటీస్ అంత పెద్దగా ఏమంత పట్టించుకోను నేను. మన బ్లెస్సింగ్స్, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు తనకు ఉంటాయి, నేను బ్లెస్ చేసినా లేకపోయినా. మా ఓడైతే అసలు మా చెల్లి వెళ్తుందో మా బాబు వెళ్తున్నాడో నాకు అర్థమే కాలేదు. వాడు అసలు టెన్ టెన్ వరకు పడుకుని పోతాడు డైలీ. బట్ ఆ రోజైతే ఆచి ఆచి ఆ బ్యాగ్స్ అవన్నీ చూసి వాడు ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు, అస్సలు పడుకోలేదు. ట్వెల్వ్ వన్ అయినా కూడా పడుకోలేదు. నాకు ఒక సైడ్ భయం వేసింది, ఎందుకంటే పిల్లలు ఆ టైం వరకు ఉంటే మనకే నిద్ర లేకపోతే బాగుండదు కదా, అందులో వాడు ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేదు. సో అలా భయపడిపోయా. కానీ కొంచెం సేపు అయ్యాక ఆడుతూ ఆడుతూ ఇంకా వెయిట్ చేసి చేసి అలసిపోయాడో ఏమో కానీ ఇంకా నా పైనే పడుకుని పోయాడు. కానీ పిల్లలకే కదా ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉంటుంది, వాళ్ళకి అన్నీ తెలుస్తాయని అందుకే అంటారు కదా. సో దాని తర్వాత అలా నా పైన మంచిగా ఇలా పడుకుని పోయాడు. నేను ఇంకా వాడు ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళాడు ఎక్కువ వరకు అయితే. వాడికి కొంచెం మంచి మూడ్ ఉందంటే అందరి దగ్గరతో ఆడతాడు, కానీ ఎక్కువ నాతోనే ఉంటాడు. అదొక్కటి నాకు బాగా ఇబ్బంది అనిపిస్తుంది. అంటే ఇబ్బంది అంటే నాకు ఇలాంటివి ఏవి నేను ఎంజాయ్ చేయలేకపోతాను, అంటే నేనే ఉండాలి అని ఉంటుందన్నమాట వాడికి. బట్ చూడ్డానికి అందరికీ ముద్దుగానే అనిపిస్తుంది, కానీ అమ్మలకే తెలుసు ఆ బాధ. సో దాని తర్వాత అలా మేము కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. వన్కి స్టార్ట్ అయ్యాము, ఎగ్జాక్ట్లీ వన్ వన్ థర్టీ అయిపోయింది. సో మేము వెళ్ళే వరకు కూడా ఆల్మోస్ట్ టూ థర్టీ అయిపోయింది. ఏదైతే ఏంటి కానీ మేమందరం ఇంకా అప్పుడు ఆ మిడ్ నైట్లో కదా, సో ఫ్లైట్ మార్నింగ్ ఉండే, బట్ మేము తొందరగానే స్టార్ట్ అయిపోయాము. కొంచెం వెళ్ళి అక్కడ అందరూ ఇంకా వేరే ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తారు కదా మా ఫ్యామిలీ వాళ్ళు అని చెప్పేసి తొందరగానే వెళ్ళిపోయాము. నేనైతే కొంచెం పడుకుని పోయా, నాకు నాతో అవ్వలేదు. ఆ వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, బట్ నాకు ఆల్రెడీ త్రోట్లో కొంచెం ఇలా స్టార్ట్ అయిపోయింది పెయిన్.
సో ఇలా అయితే మొత్తానికైతే రీచ్ అయిపోయాము. ఒక సైడ్ దగ్గరకు వస్తుంది వెళ్ళిపోతుందన్న బాధ ఒక సైడ్కి ఉంది. బట్ నేను ఈసారి ఏ మాత్రం కనబడనివ్వలేదు నా సాడ్నెస్. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది మెయిన్ రీజన్ నేను మా చెల్లి కోసమే. నేను మా పేరెంట్స్ కంటే కూడా నేను మా మమ్మీ మా చెల్లితోనే ఎక్కువ షేర్ చేసుకుంటాను. మ్యారేజ్వి కానీ నా ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ అదే చిన్నదిలాగా అనిపించదు నాకు, చాలా ధైర్యం చెప్తుంది అది. అది ఎప్పుడు అంటుంది, అక్క నీ డ్రీమ్స్ ఎలా ఉండే నువ్వు ఫైనల్గా ఎలా అయిపోయావని. సో తను నన్ను నన్నులా అర్థం చేసుకుందంటే మా పేరెంట్స్ కంటే కూడా మా చెల్లి అని చెప్తాను. అంటే నాకు పాజిటివ్ ఉందని కాదు, నెగిటివ్ ఉన్నా కూడా చెప్పేస్తుంది నాకు. సో నేను చాలా మిస్ అవుతాను అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే కూడా నేను ఇప్పుడు చాలా ఆలోచిస్తా, కష్టం ఇంకా నేను రావడం కూడా. అంటే ఎందుకంటే మా ఇంటికి తనే ఒక మంచి కళ అనిపిస్తుంది. సో ఇప్పుడు కొన్ని డేస్ అదా అని తెలియదు కానీ చాలా మిస్ అవుతాను నేనైతే. నేను ఎస్పెషల్లీ నేను అవుతాను, మా పేరెంట్స్ కూడా అవుతారు. కానీ నేనైతే ఇప్పుడు మా ఇంటికి వస్తే నాకు చాలా అసలు నేను ఇలా చేయించుకుంటాను పని అయితే. మా బాబునైతే చాలా చూసుకుంది, చిన్న ఉన్న ఫైవ్ మంత్స్ అయితే ఆల్మోస్ట్ తనే చూసుకుంది, అంత చిన్నదైనా కూడా. సో బాగా చూసుకుంది. నేను చాలా నాకు చాలా బాధ అనిపించింది. బట్ తన అసలు అలాంటి స్టడీస్ అవన్నీ కూడా తనకి చాలా ఇంపార్టెంట్. ఎక్కడున్నా కూడా మా రిలేషన్ ఇలాగే ఉంటుంది. బట్ తను కూడా మంచి పొజిషన్లో ఉండాలనేదే నా మెయిన్ ఇంటెన్షన్. సో అలా అయితే మేము ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాం. దాని తర్వాత చిన్న చిన్న వీడియోస్ అవన్నీ తీసుకున్నప్పుడు కూడా అసలు చలి బాగా వేసింది. అందులో నాకు తొందరగా ఎఫెక్ట్ అయిపోతుంది కోల్డ్ వస్తే, నాకు తెలియదు కానీ నా బాడీకి అసలు డెలివరీ అయ్యాక చాలా తొందరగా ఎఫెక్ట్ అయిపోతుంది. నాకు కొంచెం తెలుస్తుంది ఆల్రెడీ.
నువ్వు కూడా రా, ఆమె ఎత్తుకొని రా పక్కన పక్కన ఎత్తుకుంటావు కదా.
వస్తా వస్తా. ఆడు కూడా నిలబడ్డాడు.
రావాలి. డైరెక్ట్ చరిత్ర
చరిత్ పోరా, చరిత్కి హాయ్ చెప్పు, చరిత్కి హాయ్.
వీడికి క్యాండిడేట్ గా నడవడం అలవాటు.
అలవాటు బాగా వాళ్ళ మమ్మీ.
చూసారు కదా, ఇక్కడైతే మా బాబాయ్ వాళ్ళు మా పిన్ని వాళ్ళు కూడా వచ్చేసారు. సో మా ఫ్యామిలీ అనమాట వీళ్ళందరూ. దాని తర్వాత బుడ్డోడికి ఇంకా వాళ్ళ మామ వచ్చిండంటే ఫుల్ ఇంక ఎంజాయ్మెంట్. అప్పటి వరకు మమ్మీ మమ్మీ అని నాతోనే ఉన్నాడు, నన్ను అసలు వదలలేదు ఎత్తుకోమని. దాని తర్వాత వాళ్ళ మామ రాగానే మంచిగా వాళ్ళ వాడితో ఆడాడు, బాగా ఆడతాడు వాడితో, బాగా కనెక్ట్ అయిపోయాడు వాళ్ళ మామతో.
ఫోన్ చేయి, ఫోన్ చేస్తావా?
ఇలా మొత్తం జాగారం చేసి అసలే పట్టుకోలే.
నేనైతే ఒక వన్ పర్సెంట్ కూడా నా సాడ్నెస్ నేను చూపించలేదు. ఎందుకంటే ఎందుకు చూపించాలి, తను ఒక మంచి ఇంటెన్షన్తో వెళ్తుంది. సో మిస్ అవ్వడం అనేది ఓకే, బట్ నేనైతే కొంచెం కూడా బాధపడలేదు. తను కొంచెం వాటర్ ఇట్లా వచ్చినా కూడా నేను చెప్పా, అసలు అసలు ఏడ్చి అనేది ఏది చేయొద్దు, అది ఎస్పెషల్లీ మాకైతే సెట్ అవ్వదు, అవ్వలేదు కూడా ఇది వరకు. సో అందుకే సో చూసారు కదా, మా మా అమ్మమ్మ ఇంకా మా తాత వాళ్ళందరూ వచ్చారు వాళ్ళ ఏజ్కి ఆ చలిలో. కానీ వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా, ఫస్ట్ టైం వాళ్ళ మన్మరాలు వెళ్తుంది అంటే వాళ్ళ కళ్ళలో ఆ హ్యాపీనెస్ చూసాను. వాళ్ళు అసలు ఎంత యాక్టివ్గా నడవడం కానీ చాలా. అండ్ ఆల్సో ఇప్పుడు ఒక పర్సన్ మిస్ అవుతున్నాం, మా నానమ్మ. సో రీసెంట్గానే మా నానమ్మ లేరనమాట. సో తను ఉండుంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండే. ఫస్ట్లో వాళ్ళకి ఇష్టం లేకుండే, బట్ రాను రాను ఓకే మా మా వాళ్ళు కూడా వెళ్ళాలి అని తర్వాత చాలా సపోర్ట్ చేశారు. సో ఇప్పుడు తను లేరు, బట్ ఓకే ఎక్కడున్న వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే మనం మాకైతే ఉంటాయి, అది తెలుసు. సో మంచి ఫ్యామిలీ ఉందనే చెప్పొచ్చు, అంతకంటే మంచి పేరెంట్స్. ఎంత ఫస్ట్ ఏదన్నా తర్వాత లాస్ట్కి అంతా అర్థం చేసుకుంటారు మా పేరెంట్స్ కూడా. లక్కీ అనిపిస్తుంది, బట్ అన్ని విషయాలలో అయితే అందరికీ లక్ రాదు. I hope మీలో కూడా మీ ఫ్యామిలీకి కూడా ఇలానే ఎమోషన్స్ కనెక్షన్స్ ఉంటాయని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతమందికి కనెక్ట్ అయిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఆల్సో నేను అదర్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను, ప్యాకింగ్ అదంతా కూడా. దాని తర్వాత ఇంకా మా చెల్లి వెళ్ళిపోయిన తర్వాత మేము రిటర్న్ అయిపోయాము. చాలా ఎమోషన్స్ అన్నీ గుర్తొచ్చాయి. వన్ మంత్ నేను మా చెల్లితో ఉన్నాను, ఉన్నా అంత స్పెండ్ చేయలేకపోయా. చాలా ఎమోషనల్ అనిపించింది వీడియోస్ అన్నీ చూస్తుంటే. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. ఇప్పటివరకు ఎవరైనా ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ, అండ్ ప్లీజ్ ప్లీజ్ షేర్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.